కాంగ్రెస్ పార్టీ సమర్థించలేదు, బీజేపీ పార్టీ సమర్థించలేదు. కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఉద్యమం చేస్తోంది, దేశమంతా ఇప్పుడు ఛాంపియన్గా నిలబడుతోంది బీసీ ఉద్యమం కోసం. తనున్న రాష్ట్రంలో తెలంగాణలో బీసీ కులగణన చేసింది. మరి కాంగ్రెస్ పార్టీ చేయట్లేదని మీరు అంటున్నారేంటి? సందేహం రావచ్చు. నేను చెప్పడం కాదు, రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారే చెప్పాడు. ఏమనంటే మాకిప్పుడు కళ్ళు తెరుచుకున్నాయి. ఈ మధ్య బీసీ నాయకుల మీటింగ్లో ఆయన మాట్లాడాడు, మాకిప్పుడు కళ్ళు తెరుచుకున్నాయి, మేము అధికారంలో ఉన్నప్పుడే చేసి ఉంటే ఇంకా బాగుండేది, చేయలేకపోయాం, క్షమించమని కోరుతున్నా అని చెప్పి బీసీలకు క్షమాపణ కోరాడు. అంటే కాంగ్రెస్ పార్టీ తాను అధికారంలో ఉన్నప్పుడు ఈ రిజర్వేషన్ల గురించి ఆలోచించలేదు, బీసీ కులగణన గురించి ఆలోచించలేదు, దీనంతా వ్యతిరేకించారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఇది ఒక ముఖ్యమైన సమస్యగా ముందుకు తీసుకొచ్చారు. దానివల్ల దేశవ్యాప్తంగా చర్చ అయింది, అదొక ఆయుధమైంది. దాన్ని అనుసరించి తెలంగాణలో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ కులగణన చేశారు. సంతోషం, మేము సమర్థిస్తున్నాం. దాంట్లో లోపాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి, ఒప్పులు ఉన్నాయి, ఈ చర్చ ఏదో చేస్తున్నారు. ఇది రాజకీయ చర్చ, రాజకీయ లబ్ధి కోసం జరిగే చర్చ తప్ప నిజంగా కూడా తప్పులు ఉండొచ్చు, దాన్ని సరి చేసుకోవచ్చు. కానీ ఆ సాకుతోటి మొత్తం కులగణనే వ్యతిరేకించడం అనేది అది సరైనది కాదు. దాని ప్రాతిపదికనైనా సరే ముందుకు సాగాల్సిందే, తప్పులుంటే సరి చేసుకోవచ్చు ఆ క్రమంలో. ఆ ప్రకారంగానే ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, దాన్ని కూడా సిపిఎం పార్టీ సమర్థిస్తోంది. ఇప్పుడు కేంద్రం దాన్ని ఆమోదించాలి. జ్యోతి గారు చక్కగా చెప్పారు, మిగతా రాష్ట్రాల్లో, బీజేపీ రాష్ట్రాల్లో ఈ రిజర్వేషన్లు అమలు జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన ఈ బిల్లును ఆమోదించడానికి బీజేపీకి ఎందుకు అడ్డం వస్తుంది అంటే వాళ్ళది ఒక ఉత్తర బుద్ధి, కుట్ర బుద్ధి. ప్రతిదాన్ని మతమయం చేయడం, మత విద్వేషాన్ని రెచ్చగొట్టడం బీజేపీ యొక్క అలవాటు. ఆ మత విద్వేషాన్ని రెచ్చగొడితేనే వాళ్ళ పార్టీ పెరుగుతుందనేది వాళ్ళ సిద్ధాంతం. సిద్ధాంతమే కదా, ఆచరణలో అది రుజువు అవుతుంది కూడా. ఎక్కడైతే మత ఘర్షణలు పెరుగుతున్నాయో అక్కడ బీజేపీ పెరుగుతోంది, ఎక్కడైతే బీజేపీ పెరుగుతుందో అక్కడ మత ఘర్షణలు పెరుగుతున్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ వాతావరణం తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు ఈ రిజర్వేషన్ల సమస్యను కూడా తీసుకొస్తోంది. ముస్లిం కారణంతో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోంది. అయితే దానికి భయం పట్టుకుంది. ఇప్పుడు ముందు నుయ్యి వెనక గొయ్యి అంటామే, ఈ తెలంగాణ ప్రభుత్వం ఆమోదించినటువంటి బిల్లుని ఆమోదిస్తే ఈ మొత్తం క్రెడిట్ కాంగ్రెస్కి పోతుందేమో, అది వాళ్ళకి నష్టం అవుతుందేమో అని భయం. పోనీ ఆమోదించకుండా తిరస్కరిద్దామంటే ఇమీడియట్గా బీహార్లో ఎన్నికలు ఉన్నాయి, బీహార్లో బీసీలు కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. బీసీ కులగణనకు వ్యతిరేకిస్తోంది, ఆ బిల్లు తెలంగాణది వస్తే ఆమోదించలేదనే చర్చ వస్తుందేమో అనేది ఆ భయము ఉంది. కాబట్టి ఎటొచ్చినా నష్టం వచ్చేట్టుగా ఉందనే మీమాంసలో బీజేపీ నాయకత్వం ఉంది, బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఉన్నది. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే మిగతా పార్టీలు రాజకీయ మీమాంసలతోటి రాజకీయ లాభనష్టాలతో లెక్కేసుకుని బీసీల పట్ల వైఖరి తీసుకుంటున్నాయి తప్ప నిజాయితీగా వెనుకబడిన కులాలకు న్యాయం చేద్దామనే వైఖరితో వాళ్ళు తీసుకోవడం లేదు. మీకు కానీ గుర్తుంటే.